మరి సహోదరుడు, మరి తమ్ముడు, మరి దావీదు గారి గురించి ఎన్నో లేఖనంలో పరిశుద్ధమైన మాటలు చెప్పాడు. అట్లాగే రమేష్ ద్వారా కూడా కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. అందరూ కూడా మరి అయ్యగారు వస్తున్న
బాక్స్ వస్తుందా? బాక్స్.
బయటకు ఉందా? ఏమో.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా. ముందుగా మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మమ్మల్ని ఆహ్వానించిన ఇస్రాయేల్ గారికి, పాస్టర్ గారికి, వారి కుటుంబ సభ్యులకి ప్రత్యేకమైన వందనాలు. అలాగే ఈ మండించు అగ్ని ప్రార్థన మందిరము వచ్చిన విశ్వాసులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా దేవుని పేరిట వందన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ తైలాభిషేకం ప్రార్థనకు వచ్చిన మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. హల్లెలూయా. మీకు ఎన్నో పనులున్నప్పటికీ మీ సమయాన్ని మీ ఇంట్లో మీ వారితో గడపక దేవుడితో గడపాలని, దేవుడితో గడిపి దేవుడి మహిమలో పరిశుద్ధాత్మని శక్తిని పొందుకోవాలని ఎంతో ఆసక్తిగా వచ్చి ఇప్పటి వరకు దైవజనులు ఇచ్చిన వాక్యాన్ని కూడా మీరు ఎంతో శ్రద్ధగా ఆలోచించారు. అందరిని బట్టి మీకు వందనాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. మొట్టమొదటిగా ఈ దినమున దేవుడు ఇచ్చిన ఈ అవకాశం బట్టి దేవుడికి స్తోత్రాలు చెల్లించుకుంటూ మన వాక్యానికి వెళ్దాం. మన క్రైస్తవ జీవితంలో ఉపవాస ప్రార్థనలు ఎలా చేయాలి, ప్రార్థన చేసి మనం ఏమో పొందుకుందాం. హల్లెలూయా. ఈరోజు మన వాక్యాంశము మన క్రైస్తవ జీవితంలో ఉపవాస ప్రార్థనలు ఎలా చేయాలి, ప్రార్థన చేసిన తర్వాత మనం ఏం పొందుకుందాం. హల్లెలూయా. ఈ మాటలు మనం నేర్చుకుందాం. అయితే దైవ సేవకులు నాకు ఇచ్చిన సమయము 30 నిమిషములు, అర్ధ గంట, 12 గంటలకి ముగింపు అన్నారు. మీరు ఎంతో ఆసక్తి వచ్చి ఉన్నారు. 12 దాటినా పర్లేదు, మేము ఉండగలము, దేవుడి మాటలు వినాలని ఆసక్తితో మేము వచ్చాము అన్నవారు ఒకసారి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దైవ సేవకులు ఇచ్చిన సమయం అయ్యారు, మీ విశ్వాసులంతా కూడా నాకు పర్మిషన్ ఇచ్చారు. సమయం దాటినా నన్ను ఏమనుకోవద్దు. హల్లెలూయా. అయితే ముగించడానికి నా ప్రయత్నం చేస్తాను. అయితే ముందుగా పర్మిషన్ తీసుకోవడం తప్పేమైనా ఉందండి? లేదు. హల్లెలూయా. మత్తయి సువార్త 6వ అధ్యాయము 17, 18 వచనములు మనం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుందాం.
ఉపవాసము చేయునప్పుడు.
ఉపవాసం చేయునట్లు.
ఉపవాసము చేయుచున్నట్టు.
ఉపవాసము చేయుచున్నట్లు.
మనుషులకు కనబడవలెనని కాక.
మనుషులకు కనబడవలనని కాక.
రహస్యమందున్న.
రహస్యమందున్న.
నీ తండ్రికే కనబడవలెనని.
నీ తండ్రికే కనబడవలనని.
నీవు ఉపవాసము చేయునప్పుడు.
నీవు ఉపవాసం చేయునప్పుడు.
నీ తల అంటుకొని.
నీ తల అంటుకుని.
నీ ముఖము కడుగుకొనుము.
నీ ముఖము కడుక్కొనుము.
అప్పుడు.
అప్పుడు.
రహస్యమందు.
రహస్యమునందు.
చూచుచున్న.
చూచుచున్న.
నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును.
నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుని ఇటు వాక్యం బట్టి దేవుడు నాతో మాట్లాడాలి. ఈ సమయమున మన సన్నిధికి వచ్చిన మనము దేవుడి మాటలు వినడానికి వచ్చి ఉన్నాం కనుక మనందరం కూడా 2 నిమిషంలో ప్రార్థన చేద్దాం. మొట్టమొదటిగా ఇంటికాడ ఏ విధానంతో వచ్చి ఉన్నారు, పొరుగు వారితో విభేదంతో వచ్చి ఉన్నారు, లేదా మీ మనసులో ఏదో కలత చెంది వచ్చి ఉన్నారు, లేదా ఇరుగు వారితో పొరుగు వారితో ఏమన్నా గొడవపడి వచ్చి ఉన్నారు, లేదా ఇంట్లో వారితోనే అసమాధానంగా వచ్చి ఉన్నారేమో నాకు తెలియదు. కానీ పరిశుద్ధాత్మ తెలియజేస్తుంది ఏంటంటే, ముందుగా ఒప్పుకుని విడిచిపెడితే పరిశుద్ధాత్మ యొక్క శక్తి మనం పొందుకోగలుగుతాం. హల్లెలూయా. హృదయములో ఇవన్నీ వ్యర్థమంతా మనం పెట్టుకుని ఎంత ప్రార్థించినా ఉపయోగం ఉంటుందండి? ఉండదు. ఎంత ఆలోచించినా వాక్యమును మన హృదయములోనికి వెళ్ళలేదు. కనుక 2 నిమిషములు మనం ప్రార్థించుకుందాం. ఏంటంటే, అయ్యా నా అవిధేయతను క్షమించు, ఈ యొక్క మధ్యాహ్న సమయంలో నీ సన్నిధికి వచ్చిన నన్ను నీ వాక్యముతో నాతో మాట్లాడు. అసలు నీవు నాతో ఏమి మాట్లాడాలని ఈ సమయమున ఎవరికి లేని భాగ్యము నీ సన్నిధికి రావడం నాకు ఇచ్చిన దేవా, ఈ సమయం నాతో మాట్లాడని ఒప్పుకొని చేసుకుంటూ ప్రార్థన చేసుకుని అలా వాక్యం కోసం ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం చేద్దాం. 2 నిమిషాలు ప్రార్థన చేద్దాం. మన వ్యక్తిగతంగా మనం పరిశుద్ధపరచుకుందాం. ఏ వివాదంతో వచ్చామో దయతో క్షమించయ్యా. ఈ మధ్యాహ్న సమయమున ప్రభువా కావస్తుండగా నీ దాసు నిలబడి ప్రభువా వాక్యం ద్వారా మాట్లాడే ప్రతి మాట నాతో మీరు మాట్లాడాలయ్యా. నన్ను బలపరచాలయ్యా. నా కుటుంబాన్ని ఆదరించే వారంగా ఉండాలయ్యా. నన్ను క్షమించయ్యా, ఏ విషయంలో తప్పిపోయాను అయ్యా. యెరికో గోడలాగా ఉన్న పాపమును తొలగించండి అయ్యా. ఈ తైలాభిషేకము ప్రార్థనములో నేను నీ అభిషేకం పొందుకుని ఇక్కడి నుంచి వెళ్ళే విధముగా నీ ఆత్మ నా మీద కుమ్మరించే విధముగా ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. యేసయ్యా, స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. విడిచిపెట్టు. ఏ కలతతో వచ్చావమ్మా, ఏ గొడవ పడి వచ్చింటావో తెలియదు కానీ దేవుడి సన్నిధిలో విడిచిపెట్టు. ఆయన ఈ సమయంలో నీ దగ్గరికి వస్తున్నాడు, నీతో మాట్లాడాలని ఆయన ఈ సమయం కోసం ఎదురు చూచి ఉన్నాడు. నీవు నీ అతిక్రమను ఒప్పి విడిచిపెట్టినట్లయితే ఆయన ఆత్మ నీ మీద కుమ్మరించబోతుంది ఈ మధ్యాహ్న సమయమున. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రం ప్రభు. ఈ చదివిన వాక్యము బట్టి నాతో మీరు మాట్లాడండి అయ్యా. ఈ వాక్యం ద్వారా నాతో ఈ నూతనంగా ఏమి మాట్లాడాలని ఉద్దేశించావో అటు మాటలు బయలుపరచయ్యా. నీ దాసులు నిలబడి చెబుతుండగా వినగల గ్రహింపును శుద్ధ హృదయము నాకు అనుగ్రహించి ప్రభు అని ప్రార్థన చేద్దాం.
ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, అత్యున్నత సింహాసనాసీనుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతమైన మీ నామములకే వందనాలు, స్తుతులు, స్తోత్రము ప్రభా. ఈ సమయంలో దాసునికి నిలబడి నీ వాక్యము పట్టుకొనగా ప్రభా, నీ ఆత్మతో నీ ఏడంతల అభిషేకముతో నింపి, అయా ఇక్కడున్న ప్రతి ఒక్కరితోనూ నీ మాటలు వెదజల్లి వారిని ప్రభా బలపరిచే విధముగా, ఆదరించే విధముగా, ఇక ప్రభా మధ్యాహ్న సమయం ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని, ఈ వాక్యము ద్వారా మనం అందరితో మాట్లాడమని యేసయ్య పరిశుద్ధమైన శ్రేష్టమైన నామములో ప్రార్థించి పొందుకొంచున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఉపవాసం అనగా, ఉప అంటే దగ్గరగా అని అర్థం. ఉపవాసములో ఉప అంటే దగ్గరగా అని అర్థం. ఈ వాసం అంటే నివసించటం అని అర్థం. ఏంటండి? ఉపవాసములో ఉప అంటే దగ్గరగా, వాసం అంటే నివసించటం. ఈ ఉపవాసం దగ్గరగా నివసించటం. ఎవరికి దగ్గరగా? దేవునికి దగ్గర. స్తోత్రం, హల్లెలూయా. కనుక ఈ సమయములో మనము వచ్చిన మనము ఉపవాసం చేసినప్పుడు దేవుని దగ్గరగా మనము ఎలా ఉండాలండి? దేవునికి ఉపవాసం చేసినప్పుడు ఎవరి దగ్గరగా ఉండాలి? దేవుని దగ్గరగా. మన సొంత పనుల దగ్గరికి కాదు. మన హృదయము దేవునికి అప్పగించుకుని దేవుడితో సహవాసం చేసి దేవుడు అనుభవంలోకి వెళ్ళి దేవుడి స్వరాన్ని విధముగా మనం చేయవలసింది ఉపవాసం. హల్లెలూయా, హల్లెలూయా. అదే ఉపవాసం గురించి యెషయా భక్తుడు ఏం చెప్తున్నాడో ఒకసారి చూద్దాం. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 7వ వచనము.
నీ ఆహారము ఆకలి గొనిన వారికి పెట్టుటయు,
నీ ఆహారము ఆకలిగొని వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధునికి
నీ రక్త సంబంధునికి ముఖము తప్పింపకుండుటయు,
ముఖము తప్పింపకుండునట్లు,
దిక్కుమాలిన బీదలకు నీ ఇంట చేర్చుకొనుటయు,
దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకునుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు, ఇదే కదా నాకిష్టమైన ఉపవాసం.
వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు, వానికి వస్త్రములు ఇచ్చుటయు, ఇదియే కదా, నాకిష్టమైన ఉపవాసము.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నీవు ఉపవాసం ఉన్నప్పుడు దినానికి మనం ఎన్ని మార్లు తింటామండి భోజనం?
ఒక పూట టిఫిన్ చేస్తాము, రెండు పూట్ల భోజనం చేస్తాం. మీరు ఏ పూట అయితే ఉపవాసం ఉండి నువ్వు తింటున్న ఆహారాన్ని మానేసి ఉంటావో, ఆ ఆహారాన్ని నువ్వేం చేయాలంటే నీ బియ్యం డబ్బులో బియ్యం పెట్టుకోకుండా నీవు తినే ఆ ఆహారాన్ని ఏం చేయాలంటే బేదలకి ఇవ్వాలి. నువ్వు ఎంతసేపు దేవుళ్ళ సన్నిధిలో గడిపేటప్పటికీ నువ్వు చేయవలసింది ఏంటి? ఉపవాసం ఉన్నప్పుడు, నీవు ఉపవాసం ఉన్నప్పుడు నీ కడుపు కాల్చుకుంటున్నావా? కడుపు కాల్చుకున్న ఆహారం ఏమవుతుంది? మరుసటి రోజున నువ్వే తింటున్నావేమో. కానీ ఏమంటున్నాడు తెలుసా దేవుడు యెషయా భక్తుడి ద్వారా? నీవు ఉపవాసం ఉంటున్నప్పుడు ఆ ఉపవాస సంబంధమైన నీకు ఆ దినానికి కావాల్సిన తిండి ఏదైతే తింటున్నావో ఆహారాన్ని నువ్వు కూర్చోక నువ్వేదైతే సిద్ధపరచుకున్నావో తినాలనుకున్నావో ఆ ఆహారాన్ని బేదలకి ఆహారం ఇవ్వాలంట. హల్లెలూయా. అది ఇవ్వటం వల్ల నీకేమో తెలుసా? ఒక దీనుడికి నువ్వు ఆహారం పెట్టినప్పుడు ఆయన అంటాడు, మత్తయి సువార్త ఆఖరి అధ్యాయంలో ఉంటుంది, 24 అధ్యాయంలో ఏముంటుంది తెలుసా? నేను ఆకలి గనుగా నీ దగ్గరికి వచ్చి ఉన్నాను, నాకు ఆహారము ఇచ్చితివి గనుక నీవు నీతిమంతుడివి, ఆ గుంపులో నువ్వు ఉంటావు. హల్లెలూయా. మరి నీవు ఉపవాసం ఉన్నప్పుడు ఆకలి కొని వాడికి నువ్వు ఆహారం పెడితే ఎవరికి ఇచ్చినట్టు? దేవునికి ఇచ్చినట్టు. హల్లెలూయా. కనుక ఈ ఉపవాసం ఎలా చేయాలంటే మన క్రైస్తవ జీవితంలో నీవు ఉపవాసమున్న దినమున నీవు ఏదైతే మానేసి కడుపు కాల్చుకుని దేవుడి సన్నిధితో దేవుడితో సహవాసం గడుపుతున్నావో ఆ యొక్క ఉపవాసము నువ్వు పక్కన పెట్టిన ఆ ఆహారాన్ని నీవెవరికి ఇవ్వాలి? బేదలకి ఇవ్వాలి. బేదలకి ఇచ్చినప్పుడే నీవు ఉపవాసముడు ఏదో కోర్చున్నావో అది జరుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంది అంటారు, అయ్యా నేను ఇన్ని దినములు ఉపవాసము అయినా నా కుటుంబంలో ఆ కార్యము ఆలస్యం అవుతుందయ్యా అని. కొన్ని పర్యాలు దేవుడు పరీక్షిస్తాడు. ఆ ఆహారం మనం ఎవరికి ఇవ్వాలి? బేదడికి ఇస్తే, బేదడికి ఇస్తే బేదల వాళ్ళు ఉంటాడు దేవుడు. దేవుడు అది తీసుకుని నిన్ను దీవిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నెక్స్ట్ ఉపవాసము అలా చేయటం వల్ల ఉపయోగాలు ఏంటో కింద వచనములు చూద్దాం. యెషయాలోని 58:8 వచనములో.
సంబంధికి ముఖము
అమ్మ 8వ వచనమ్మ, అలాగున నీవు చేసిన ఎడల, ఆ 7లోనే ఉంటుంది.
అలాగున నీవు చేసిన ఎడల, నీ వెలుగు వేకువ చుక్కవలె ఉదయించును.
అలాగున నీవు చేసిన ఎడల నీ వెలుగు వేకువ చుక్కవలె ఉదయించును.
స్వస్థత నీకు శీఘ్రముగా లభించును.
స్వస్థత నీకు శీఘ్రముగా లభించును.
నీ నీతి నీ ముందర నడుచును.
నీ నీతి నీ ముందర నడుచును.
యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగమును కావలి కాయును.
యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగమును కావలికాయను. హల్లెలూయా. నువ్వు అలా చేయటం వల్ల, నీ ఆహారాన్ని బేదలకు ఇవ్వడం వల్ల ఏం జరుగుతుందంటమ్మా? స్వస్థత శీఘ్రముగా కలుగుతుంది. ఏం కలుగుతుంది? స్వస్థత అంటే మనం ఉన్న ఒంటిలో ఉన్న ఏ అవయవంలో ఉన్న ఇబ్బంది అయినను అనారోగ్యమైనను నువ్వు అలా చేయటం వల్ల ఏమవుతుంది? స్వస్థత కలుగుతుంది. నీకు ప్రతి శ్రమ నుంచి విడుదల కలుగుతుంది. మన క్రైస్తవ జీవితంలో ఉపవాసం ఎలా చేయాలి?
మొట్టమొదటిగా తలంటుకుని స్నానం చేసుకుని దేవుని సన్నిధిలో దేవుని దగ్గరగా ఉండాలి. నీవు ఏదైతే కడుపు కాల్చుకుని దేవుని సన్నిధిలో మొరపెడుతున్నావో ఆ ఆహారాన్ని బీదలకి ఇవ్వాలి. బీదలకి ఇవ్వటం వల్ల మీకేమొస్తుంది? స్వస్థత వస్తుంది. మీరు నీతిమంతులుగా తీర్చబడతారు. ఎలాగా? పేదవాడికి నీవు ఇచ్చినప్పుడు ఆహారము బయట ఉన్న అన్ని జనులతో సహా, అమ్మో ఈమె కొరతలో కూడా ఎంత ఆహారం లేనప్పటికీ, ఇంటిలో వాళ్ళ పరిస్థితి బాగోనప్పటికీ, వారు ఉన్నంతలో కూడా భేదవాడు వస్తే లేదన్నదు, భేదవాడు కనబడగా సహాయం చేసే గుణాన్ని కలిగి ఉందని నీకు ప్రజలే సాక్ష్యం ఇస్తారు. ఈమె నీతిమంతురాలు, ఈమె నీతిమంతుడు అని. మన ముందు ఏం నడుస్తుందంట? నీతి నడుస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఉపవాస ప్రార్థనలు చేసిన కొంతమంది భక్తులని ఇద్దరు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఉపవాసం చేసి వారు ఏం పొందుకున్నారో తెలుసుకుందాం. మొట్టమొదటిగా మనం ఏం తెలుసుకున్నాం? ఉపవాసం ఎలా చేయాలి, అలా దేవుడికి ఇష్టమైన ఉపవాసం చేయడం వల్ల మనకు కలిగే లాభం ఏంటి మనం చూసుకున్నాం. ఇప్పుడు అసలు ఉపవాసం చేసిన భక్తులు ఇద్దరిని మనం జ్ఞాపకం చేసుకుందాం. మీకు అందరికీ తెలిసిన వ్యక్తి స్త్రీ పేరేంటండి? హల్లెలూయా, ఎస్తేరు. ఎస్తేరు ఉపవాసం ఉండి 3 దినములు ప్రకటించుకుని, ఆ వాక్యం చూసి దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయము 15, 17 వచనంలో ఒకసారి ధ్యానించుకుందాం.
అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరలా ఇట్లనెను.
అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో ఇట్లా అనెను, నీవు పోయి
నీవు పోయి షూషనునందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి 3 దినములు అన్నపానములు చేయకుండుడి.
షూషనునందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి 3 దినములు అన్నపానములు చేయకుండుడి.
నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము.
నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముండి ప్రవేశించుట.
ప్రవేశించుట న్యాయ వ్యతిరేక.
అమ్మా, అయిపోయిందా 15?
న్యాయ వ్యతిరేకముగా అయిపోయింది.
హల్లెలూయా. అక్కడ ఎస్తేరుకు వచ్చిన బాధ ఏంటంటే మీకు అందరికి బాగా తెలుసు. అమ్మా, ఎస్తేరుకి అక్కడ ఏ బాధ వల్ల ఉపవాసం ప్రార్థన ఆమె తీర్మానం తీసుకుంది?
మొర్దెకైని చంపేయాలి.
అంటే యూదా జనాంగముని, వారి యొక్క జనాంగాన్ని నాశనం చేయాలని హామాను వ్యక్తి కుట్ర పన్నుతాడు. ఆ విషయంలో మొర్దెకై హెచ్చరిస్తాడు, ఎస్తేరు, నీవు రాజ సమూహమునకు వచ్చినది ఇందు నిమిత్తమేనేమో నువ్వు ఆలోచించుకో. నీవు రాజసింహంలో ఉన్నావు కదా, నువ్వు నశించవని నువ్వు అనుకుంటావేమో కానీ మమ్మల్ని కాపాడే దేవుడు నీ ద్వారా కాపాడిన మరొక ద్వారా కాపాడగల దేవుడు, జాగ్రత్త అని చెప్పినప్పుడు ఎస్తేరు భయపడి అంటుంది, నేను 3 దినములు నా పనికత్తెలతో కలిసి నేను ఉపవాసం ఉంటా, మీరందరూ కూడా సమాజ మందిరంలో కూడి, మందిరంలో కూడి ఉపవాసము చేయుడి. ఎందుకంట? తన నిమిత్తము. ఎందుకని?
రాజ దండం ఒకటి ఉంటుంది, దాని కింద వచనంలో ఉంటుంది. ఆ దండము ఎవరి వైపు చూపిస్తారో వారు బ్రతుకుతారు. రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ దండం చూపించకపోవడంకు ఆయన చనిపోవడం, అది శాసనం ఉంది. మరి రాజు దగ్గరికి ఈమె వెళ్ళాలి. గత కొద్ది దినముల నుంచి ఆమెకు పర్మిషన్ లేదు రాజు దగ్గరికి వెళ్ళడానికి. ఆ రాజు దగ్గరికి వెళ్ళడానికి పర్మిషన్ లేదు. కానీ సమయము ఈమె దాటిపోతుంది, ఆ జనాంగం మీదకి వచ్చేస్తుంది. ఇది మోర్దెకై మీద హామాను పలికిన ప్రతిదీ శాసనం రెడీ అయిపోతున్నాయి. ఇంకా వాళ్ళకి సమయం లేదు. అందుకే ఏం చేస్తుంది తెలుసా? ఈ సమయంలో రాజు దగ్గరికి వెళ్తే నేను మరణించినా మరణించవచ్చు, కానీ నా నిమిత్తము నేను మరణించకుండా దేవుడు ఏదైతే కార్యం చేయాలో అందు నిమిత్తము మీరందరూ కూడా మందిరంలో కూడి ఉపవాస ప్రార్థన చేయమని ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేస్తున్నప్పుడు 7వ అధ్యాయము 1 నుంచి 6 వచనములు చూద్దాం.
రాజును హామానును రాణి
రాజును హామానును
రాణి అయిన ఎస్తేరు నొద్దకు
రాణి అయిన ఎస్తేరు నొద్దకు విందునకు రాగా రాజు ఎస్తేరు రాణి నీ విజ్ఞాపన ఏమిటి?
విందునకు రాగా రాజు ఎస్తేరు రాణి నీ విజ్ఞాపన ఏమిటి? అది నీకు అనుగ్రహింపబడును.
మీకు అనుగ్రహింపబడును.
నీ మనవి ఏమిటి?
నీ మనవి ఏమిటి?
రాజ్యములో సగమట్టుకైనను నీకు అనుగ్రహించెదనని రెండవ నాడు ద్రాక్షారసపు విందులో ఎస్తేరుతో అనెను.
రాజ్యములో సగమట్టుకైనను నీకు అనుగ్రహించెదనని రెండవ నాడు ద్రాక్షారసపు విందులో వేస్తారు. చాలమ్మా. ఎస్తేరుతో ఇలా అంటున్నాడు. రాజు దగ్గరికి వెళ్ళింది, నిన్ను చచ్చినా పర్వాలేదు, నా జనాంగాన్ని రక్షించుకోవాలి, నేను వెళ్తున్నాను చెప్పి వెళ్ళినప్పుడు, రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు తను చూసి రాజుతో అంటున్న రాణితో, ఎస్తేరు రాణి నీకేం కావాలని దండం చూపించాడు. అందుకే ఆమె బ్రతికింది. నేను సమయం లేదు కనుక వచనములు దాటి వస్తున్నాను. హల్లెలూయా. అక్కడ తనకి దయ కలిగింది. తను చూస్తాగానే దయ కలిగేలాగా దేవుడు తనని రాజుని ప్రేరేపించాడు. ఎందుకో తెలుసా? ఆమె ఉపవాసం ఉంటుంది. ఆమె ఉపవాసం ఉండి ఆమె నశించుకున్నట్లు ఆ జనాంగం అంతా కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారు. అందుకు రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు ఈమె చావకుండగా ఉన్నట్టు దండము చూపించాడు. హల్లెలూయా. ఆ ప్రార్థన ద్వారా ఏం జరిగిందో తెలుసా? తన యొక్క జనాంగాన్ని రక్షించుకుంది. మరి నీ ఉపవాస ప్రార్థన ద్వారా ఎవరిని రక్షించగలుగుతున్నావు? ఇంటిలో నా భర్త రానివ్వట్లేదయ్యా మందిరానికి అంటున్నావా? లేదా నా కొడుకు దారి తప్పిపోయాడయ్యా అంటున్నావా? లేదా నా కోడలు, నా మనవ సంతానము తప్పిపోతున్నారయ్యా అంటున్నావా? మరి ఎస్తేరులాగా నీవు ఒక ఉపవాస దినం ప్రకటించుకుని వారు మారాలని నువ్వేం చేస్తున్నావు? ఎస్తేరైతే తనకి తన జనాంగాన్ని రక్షించుకోవాలి, ఈ పాపము నుంచి, హామాను చేసే కుట్ర నుంచి నా జనాంగాన్ని రక్షించుకోవాలని ఒక తీర్మానం కలిగి ప్రార్థన చేసింది ఎస్తేరు.
మరి నీ కుటుంబం కోసం నువ్వు ప్రార్థన చేయగలుగుతున్నావా? నా భర్త మారాలి, నా భర్త నశించిపోతున్నాడు, నా కుమారుడు దారి తప్పుపోతున్నాడు యవన ప్రయాణంలో, నా మనవడు తప్పుపోతున్నాడు, నా మనవరాలు తప్పుపోతుంది అని అనుకుంటున్నావా? నిజంగా ఎస్తేర్లాగా నువ్వు నిలబడగలిగితే, ఎస్తేర్లాగా ఒక తీర్మానంతో నువ్వు ఉపవాస ప్రార్థన చేస్తే దేవుడు వారిని రక్షిస్తాడా, రక్షించడా? హల్లెలూయా. మరి మనం ఏం చేస్తాం తెలుసా? దైవజీవ కూడా నా కుమారుడు తప్పిపోయా ప్రార్థన చేయండి, పాస్టమ్ గారు ప్రార్థన చేయండి, చేస్తారు. అయినప్పటికీ నీలో ఆ పట్టింపుని తెగింపు ఎస్తేరుకున్నట్టుగా మొర్దెకై ప్రార్థన చేయలేడా? మొర్దెకై జనాంగం ప్రార్థన చేయలేరా? కానీ ఒక దినాన్న ఎవరి ద్వారానో వాళ్ళు మార్చబడాలి. నీ కుటుంబంలో నీ కుటుంబం అంతటా కూడా రక్షణ పొందాలని నీ ద్వారానేమో దేవుడు కార్యం చేస్తున్నాడు. మరి అందుకు నువ్వు ముందుకు రావాలిగా. ఎస్తేరు ముందుకు వచ్చినట్టు ముందుకు వచ్చిన ఉపవాస దినం ప్రకటించుకుని, దేవా నా భర్త నశించిపోతున్నాడయ్యా, మద్యంలో కొట్లాడుతున్నాడయ్యా, నా భర్త దారి తప్పిపోతున్నాడయ్యా, నీ సన్నిధికి రావాలంటే వెనక అడిగేస్తున్నాడు, నీ ఉపవాసం ప్రార్థన చేస్తే కార్యం కుటుంబంలో జరుగుద్దా జరగదా? హల్లెలూయా. మనకు క్వశ్చన్ చేసుకుని మన తీర్మానంతో కలిగి ఎస్తేర్లాగా ముందుకెళ్తే ఖచ్చితంగా ఎస్తేర్లో కలిగిన విజయము మన కుటుంబంలో మనలో కూడా జరుగుతుంది. హల్లెలూయా. తర్వాత నెహెమ్యా గురించి మనం ధ్యానిస్తాం. నెహెమ్యా గ్రంథము 1వ అధ్యాయము 3 నుంచి 7 వచనములు. నెహెమ్యా గ్రంథము 1వ అధ్యాయము 3 నుంచి 7 వచనములు. గట్టిగమ్మా.
వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశములో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు.
వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు దేశములో బహుగా శ్రమలను నిందలను పొందుచున్నారు.
మరియు యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడినది, దాని గుమ్మములను అగ్నిచేత కాల్చబడినవి నాతో చెప్పిరి.
మరియు యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడినది, దాని గుమ్మములను అగ్ని చేత కాల్చబడినది నాతో చెప్పిరి.
ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసము నుండి ఆకాశము నుండి.
ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముని. హల్లెలూయా. అక్కడ హల్లెలూయా. ఏం చేశాడంటే నెహెమ్యా తన దేవుడి మందిరము పడద్రోయపడింది, ప్రాకారములు పడిపోయినాయి, గుమ్మములు. ఏం చేశాడు తెలుసా నెహెమ్యా? ఉపవాసముడి దుఃఖముతో ఏం చేశాడైనా ప్రార్థన చేస్తున్నాడు. ఆయన అప్పటికి ఎక్కడున్నాడు నెహెమ్యా? బంధించబడి ఉన్నాడు, ఆయన బానిసగా వెళ్ళబడి ఉన్నాడు. అయినప్పటికీ ఆ వార్త విన్నప్పుడు ఏం చేశాడు ఆయన? ఏడ్చు దుఃఖముతో, అయ్యో నా దేవుడి సన్నిధి ఇలాగైపోయిందా అని ఉపవాసమును చేస్తున్నాడు. హల్లెలూయా. ఉపవాసం చేస్తూ 2వ అధ్యాయము 2వ వచనములు ఏముందో చూడండి ఒకసారి.
కాగా నీకు వ్యాధి లేదు కదా, నీ ముఖము విచారముగా ఉన్నదేమి?
కాగా నీకు వ్యాధి లేదు కదా, నీ ముఖము విచారముగా ఉన్నదేమి?
నీ హృదయ దుఃఖము చేతనే అది కలిగినది.
నీ హృదయ దుఃఖము చేతనే అది కలిగినది.
నాతో అనగా నేను మిగుల భయపడి రాజు చిరంజీవి
నాతో అనగా నేను మిగుల భయపడి రాజు చిరంజీవి అగునుగాక, నా పితరుల సమాధులుండు పట్టణము పాడైపోయి దాని గుమ్మములను
అగునుగాక, నా పితరుల సమాధులుండు పట్టణము పాడైపోయి దాని గుమ్మములను అగ్ని చేత కాల్చబడి ఉండగా
అగ్ని చేత కాల్చబడి ఉండగా
నాకు దుఃఖము లేకపోవునా
నాకు దుఃఖము లేకపోవు అక్కడ ఆపుదాము అని రాజుతో ఏమనంట చెప్తున్నాడు.
అని రాజుతో అంటిని.
ఇలా నేను విన్నానయ్యా, నా మందిరము, నా దేవుని మందిరం పడబోయింది, అగ్ని చేత కాల్చబడిందయ్యా, అది తెలిసిన నేను ఊరకనే ఉండగలనా? దుఃఖముతో ఆయన ఏం చేస్తున్నాడు? ఉపవాస ప్రార్థన చేస్తున్నాడు. ఆ రాజుకి ద్రాక్షరసం ఇచ్చే సమయంలో ఈ మాటలు జరుగుతున్నాయి. అయితే ఆ రాజుకి ఈయన మీద జాలి కలగవలసిన అవసరము లేదు. ఎక్కడైనా బానిస దగ్గర, ఒక యజమాని దగ్గర పని చేసేవాడు ఎంత దుఃఖంతో ఉన్నా ఇంకా పని చేపించుకుంటాడు. కానీ ఏంటి నీ బాధ బాగోలేదా, నువ్వు పొమ్మని అంటాడని కనికరంటాడు. ఆ రాజుకి అలాగే ఉండొచ్చు, ఎందుకంటే తన కింద ఎంతో మంది ఉన్నారు, అందులో నెహెమ్యా ఒక్కడు. ఆలోచన రావచ్చు. కానీ ఏం జరిగింది? అంతకుముందు ఈయన ఏం చేశాడు? ఉపవాస ప్రార్థన, దుఃఖముతో ఏడ్చుచూ ప్రార్థన చేశాడు. ఆ ఉపవాస ప్రార్థన ఏం చేసింది తెలుసా? రాజ హృదయమును సైతమును మాంస హృదయంలో మార్చింది. హల్లెలూయా. మాంసం హృదయంలో మార్చింది. అడుగుతున్నాడు కనికరముతో, ఏంటి ఎప్పుడు జబ్బు చేసిన వాళ్ళలాగా లేవు కదా, నీలో జబ్బు లేదు కదా, ఇంత దుఃఖముతో ఉన్నావేంటి? అప్పుడు రాజు అడుగుతున్నాడు. రాజుకి అప్పటికి భయం వేస్తుంది నెహెమ్యాకి, ఏం మాట్లాడినా ఏమంటాడని భయపడుతూ మాట్లాడుతున్నాడు ఇక్కడ. అంటే అంతకుముందు ఎలాంటి జరిగినాయో మనకు తెలియదు, కానీ అంత భయపడుతున్నాడు. ఆ వాయిస్లో అంత మాటలు అంత భయం ఉందంటే ఖచ్చితంగా రాజు ఈయన కనికరం పడే వ్యక్తి కాదనే విషయం మనకు తెలుస్తుంది. హల్లెలూయా. ఆ కింద వచ్చిన 8వ వచనం ఒకసారి చూడండి అమ్మ, 2వ అధ్యాయం 8.
పట్టణ ప్రాకారమునకు మందిరముతో సంబంధించిన కోట గుమ్మములకును నేను ప్రవేశింపబోవు ఇంటికిని దూలములను మ్రానులను ఇచ్చినట్లుగా రాజుగారి అడవులను కాయు ఆసాపునకు ఒక తాకీదును.
పట్టణ ప్రాకారమునకు మందిరముతో సంబంధించిన కోట గుమ్మములకును నేను ప్రవేశించబో ఇంటికిని దూలములను మ్రానులను ఇచ్చినట్లుగా రాజుగారి అడవిలోను కాయు ఆసాపునకు ఒక తాకీదును ఇచ్చెను. హల్లెలూయా. అలాగ అడుగుతున్నప్పుడు రాజు అడిగాడు కదా, అప్పుడు అంటున్నాడు కదా, నాకు తండ్రి ప్రాహారంలో మందిర ప్రాహారంలో పడిపోయినాయ్యా, అగ్ని చేత కలప కాల్చబడిందయ్యా అని అడుగుతున్నప్పుడు నీవు అక్కడ అంటున్నారు వారు. రాజు అంటాడు ఏంటో తెలుసా, ఎప్పటికల్లా వస్తావని అడుగుతుంటారు. అప్పుడు అంటున్నాడు ఈయన, ఇదిగోయ్యా ఇలా వెళ్ళాలి కదయ్యా అని చెప్పి మాట్లాడుతుంటాడు. ఎవరు? నెహేమియా. నెహేమియా అడుగుతున్నప్పుడు అలాగ అడగటమే కాక ధైర్యం తెచ్చుకుని ఉపవాసం ప్రార్థనలో ఉన్నాడు కదా, దేవుడి చేత నడిపింపబడుతున్నాడు కదా నెహేమియా. ధైర్యం తెచ్చుకుని, అయ్యా ఇదిగో నీ రాజ్యములో నీ అడవుల్లో మ్రానులు ఉన్నాయి కదా, నీ యొక్క మానుల మీద ఒక అధికారిని నియమించావు కదా, దయతో నీ ఇష్టమైతే వాటికి తాకీది రాసి అవి తీసుకెళ్లేటట్టుగా, నా మందిరము కట్టుకోవడానికి కలప కావాలయ్యా, నా మందిరానికి కట్టుకోవడానికి నాకు చాలా అవసరములు ఉన్నాయ్యా, అవన్నీ తీర్చాలంటే నువ్వు చేయగలవా అని దేవుడిని ముందుగా మొరపెట్టాడు. ఆ పై వచనములు ఉంటుంది, దేవుడు మాట్లాడతాడు. అప్పుడు ఏమైంది? రాజు హృదయం మారింది కదా. తాకీది రాశాడు, లిస్ట్ ఇచ్చాడు. వెళ్తా వెళ్తా ఉత్తిగా వెళ్ళాడు నెహెమ్యా? కలప ఆశీర్వాదముతో దేవుడి పని కావాల్సిన మ్రానులు తీసుకుని వెళ్ళాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ దినమున వింటున్న నీవు, కూర్చున్న నీవు, శబ్ద ధ్వని ద్వారా వింటున్న వారు, ఏ విషయంలో నీవు పడిపోయిన ప్రాకారముల వలె నీ కుటుంబం కట్టే విషయంలో పడిపోతున్నావా? ఆత్మీయ జీవితంలో పడిపోయే ఉంటున్నావా? లేదా నీ ప్రార్థనా జీవితంలో పడిపోతున్నావా? మరలా కట్టబడాలనుకుంటే ఈ సమయంలో నెహెమ్యా ఏ రకంగా అయితే ఉపవాస దినము ప్రకటించుకుని ప్రార్థించగా పడిపోయిన ప్రాకారములు కట్టడానికి మ్రానులు సమకూర్చిన విధముగా నీ ప్రార్థన జీవితంలో మెట్టు మెట్టుగా కట్టబడడానికి నీ ప్రార్థన, ఉపవాస ప్రార్థన చాలా బలమైనది. హల్లెలూయా. నెహెమ్యా పడిపోయిన ప్రాకారము కట్టడానికి వాడబడ్డాడు. నీవును నేనును కూడా మన కుటుంబంలో, మన జీవితంలో వస్తున్న ప్రతి ఆటంకములు, అంటే ప్రార్థన, ఆత్మీయ జీవితం ప్రహరీ పడిపోతుందా? సన్నిధికి సమయానికి వచ్చే నీవు ఈ మధ్యన సమయం ఆలస్యం చేస్తున్నావా? ఆ ప్రాకారం పడిపోతుందా? లేదా కుటుంబ సమస్యలో ఉండి ఆ నీ కుటుంబం కట్టుకునే విషయంలో గతంలో నీ కుటుంబం అంతా సన్నిధికి వచ్చింది, కానీ ఇప్పుడు నువ్వు ఒక్కదానివే వస్తున్నావా? ప్రాకారం పడిపోతుందా? మెలకుగా ఉండు సహోదర సహోదరి, మెలకువ ఉండి ప్రార్థన చేయమంటున్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఏమంటున్నాడండి? మెలకుగా ఉండి. ఈ తైలాభిషేక ప్రార్థనకు వచ్చిన నీవును నేనును కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఈ సమయంలో మనతో మాట్లాడుతున్నాడు. సమయము అయిపోతుందని ఆలోచించక దేవుడు ఏ మాట మాట్లాడుతున్నాడు, నీ హృదయంలోకి ఏం వెళ్తుంది? నీ కుటుంబాన్ని ప్రహరీ పడిపోతుంటే, దాన్ని ఆత్మీయ జీవితంలో ప్రహరీ పడిపోతుంటే దాన్ని నిలబెట్టుకునే విషయంలో నీవు ముందుకు అడుగు వేయగలుగుతావా ఈ సమయంలో? జాగ్రత్త, మనలో మన క్వశ్చన్ వేసుకు ముందుకు వెళ్దాం. హల్లెలూయా. అక్కడి వరకు మనము ఉపవాసం ఉండి ప్రార్థనలు చేసిన భక్తుల గురించి చూసాం. వాక్యము ఇంత మట్టికే అయింది, ముగింపుకి వెళ్ళిపోయిందని అనుకోమాకండి. ఇంకా అంతకి మించి వాక్యం ఉంది. అయినప్పటికీ నేను సమయం తక్కువ ఉంది కనుక ముగింపుకు వెళ్ళిపోతాను. కొంచెము మీకు వివరించి చెప్పమంటారా? అది మీ ఆసక్తిని బట్టి ఉంటుంది. మీరు ఆశపడితే దైవ సేవకులు కూడా పర్మిషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారా గారు?
దేవుడు కలుగును గాక. పర్మిషన్ చెప్పండి.
ఏమా చెప్దామా? ఓకే. ఇక్కడ యేసు ప్రభు వారు సేవ ప్రారంభము ముందు, యేసు ప్రభు వారు ఆయన సేవ ప్రారంభం ముందు 40 దినములు ఉపవాస దినములు అరణ్యములోకి ఆత్మ అతన్ని